Srivarimettu Sri Bhakta anjaneya swami temple Tirupati. జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశంలో ఉండే అద్భుతమైన శ్రీ ఆంజనేయ స్వామి వారి క్షేత్రాలు దర్శించి తరించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా శ్రీ భగవద్భక్తులందరికీ మా నమస్కారాలు. ముందుగా అద్భుతమైన టెంపుల్ ఇది, సాక్షాత్ భూలోక వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత కలియుగ ప్రత్యక్షం శ్రీ వెంకటేశ్వర స్వామి నడిచి వెళ్ళిన శ్రీవారి మెట్ల దారిలో ఉన్న అద్భుతమైన శ్రీ భక్తాంజనేయ స్వామి వారి టెంపుల్ శ్రీ పద్నాలుగు వందల నలభై రెండు సంవత్సరంలో శ్రీ సాల్వ నరసింహారాయలు ప్రతిష్ఠించి పూజలు చేసిన అద్భుతమైన శ్రీ భక్తాంజనేయ స్వామి స్వామి టెంపుల్ దర్శించి తరించి పునీతుల ఉండి ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చూడట్లేదు. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా మా వీడియోస్ చూస్తున్నారు. వాళ్ళకందరికీ మా ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా చేయకపోతే చేయండి, చేయించండి. మా తప్పులు పులింటే మమ్మల్ని కామెంట్స్ రూపంలో పెట్టి మమ్మల్ని క్షమించి ఆశీర్వదించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అదిగో దర్శించండి అద్భుతమైన అమోఘమైన శ్రీరామదూత అయిన ఆ రుద్రాంశంభూతుడు వాయుపుత్రుడు కేశినందుడైన ఆ శ్రీరామదూత అనుగ్రహం ఉంటే సర్వమంగళకరుడు ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం సర్వం మనకు ఉన్నట్టే. అటువంటి అద్భుతమైన ఆ భక్తాంజనేయ స్వామిని దర్శించి తరించి పునీతులా ఉండి ఆహా ఏమి కోట దివ్య కాంతులతో వెలిగిపోతున్న ఆ ఆంజనేయ స్వామి వారిని దర్శించి తరించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరారణి. ఆహా అదిగో చూడండి ఆ తిరుమల వైకుంఠం ఎంత అద్భుతంగా ప్రశాంతంగా ఆ శ్రీవారి మెట్లో ఆ ఆంజనేయ స్వామి పుట్టినరోజు సందర్భంగా హనుమాన్ జయంతి సందర్భంగా భక్త బృందం విశేషంగా అర్చనలు, పూజలు, హోమాలు, అన్నదానాలు విశేషంగా చేస్తున్నారు ఈ శ్రీ భక్తాంజనేయ స్వామి వారి టెంపుల్లో. ఈ అద్భుతమైన శ్రీ భక్తాంజనేయ స్వామి వారి టెంపుల్ దినదిన అభివృద్ధి అవుతూ అద్భుతంగా ఇక్కడ ఒకప్పుడు నార్మల్గా ఉంది, ఇప్పుడు ఎంతోమంది మహాభక్తులు ఆ శరవణభవన్ ఓనరు ఈ తిరుపతి అలాగే రంగంపేట చుట్టుపక్కల భక్తులు ఎంతోమందిగా ఆ టెంపుల్ అభివృద్ధి చేస్తూ స్వామికి మంగళ ప్రతి మంగళవారం శనివారం అభిషేకాలు, అన్నదానాలు, భజనలు, ప్రతి ఏకాదశి పౌర్ణమికి భజనలు, శ్రీరామనవమి, శ్రీ ఇలా ఇలా శ్రీ హనుమాన్ జయంతి రోజు విశేషంగా అభిషేకాలు, భజనలు జరుగుతున్నాయంటే స్వామివారి కేవలం స్వామివారి అనుగ్రహం, చిరంజీవిగా అక్కడ ఉన్నాడని స్వామి ప్రత్యక్షంగా మనం తెలియజేస్తున్నటువంటి అద్భుతమైన టెంపుల్ దర్శించి తరించండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీ భక్తాంజనేయ స్వామి. Srivarimettu Sri Bhaktanjaneyaswami temple Tirupati. జై జై శ్రీరామ్.
అదిగో చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మంగళవారం శనివారం మధ్యాహ్నం పూట బ్రహ్మాండమైన అన్నదానం జరుగుతుంది. ఇక్కడ కొన్ని వందల మందికి అక్కడ ఉండేవాళ్ళు మహా అక్కడ వచ్చే భక్తులు అద్భుతంగా అన్నదానాలు చేస్తారు. స్వా అక్కడ వచ్చే భక్తులకు అందరికీ కూడా చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు అక్కడ వెళ్తాను. స్వామివారి విశేషంగా భీష్మ ఏకాదశి, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, పౌర్ణమి ఏకాదశి స్వామికి విశేషంగా పూజలు పూజలు అభిషేకాలు, అర్చనలు, హోమాలు జరుగుతాయి, అన్నదానాలు జరుగుతాయి. నేను ఎక్కువ అక్కడ స్వామివారి నాకు ఇష్టదైవమైన ఆంజనేయ స్వామి అక్కడ ఎన్నోసార్లు స్వామి సేవలు పాల్గొని తరించాను. మీరు కూడా దర్శించి తరించి ఆ శ్రీరామదూత అయిన రాబోయే కాలానికి బ్రహ్మ, ఆ చిరంజీవి, ఆ రుద్రాంశ సంభూతుడు, ఆ వాయుపుత్రుడు, అటువంటి స్వామి అనుగ్రహం ఉంటే మనకి ఆ శ్రీ సాక్షాత్తు ఆ మనకు మోక్షకారకుడైన ఆ శ్రీరామచంద్ర స్వామి అనుగ్రహం కలుగుతుంది. జై శ్రీరామ్, జయ జై శ్రీరామ్. శ్రీరామదూతం శిరసా నమామి, శ్రీరామదూతం మనసా స్మరామి. ఆ హనుమయ్య పాదాలు పట్టుకుంటే మనకి సింపుల్గా సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి శ్రీ భగవద్భక్తులారా, ఆ సాక్షాత్ రుద్ర రుద్రాంశ వాయుపుత్రైన స్వామి అనుగ్రహం పొందండి అందరూ. అదిగో ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ దట్టమైన ఆ వైకుంఠ సన్నిధానంలో ఆ పాదాల చెంత అద్భుతమైన టెంపుల్లో ఎంతోమంది భక్తులు ఎంతో ఆనందంగా పలకరించి ఆ స్వామి సేవ చేసుకుని స్వామి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. మీరు కూడా వచ్చి ఆ స్వామి అనుగ్రహం పొంది దర్శనం చేసుకుని ఆ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా పొంది తరించి తరించండి my dear friends. Shri భగవద్భక్తులారా, అదే మేము కోరుకుండే మీ శ్రేయోభిలాషిగా, మీ మిత్రుడుగా, మీ స్నేహితుడుగా, మీ అన్నదమ్ముడుగా కోరుకుండే మీ SURESHGOVINDA. జై శ్రీరామ్, జయ జై శ్రీరామ్. ఆపదామర్థారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ సీతారామ. అదిగో దర్శించండి. ఇక్కడి నుంచి ఎక్కడెక్కడో నేను వెళ్ళిన ఎన్నో తీర్థయాత్రలు అద్భుతమైన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నాయి ఈ వీడియోలో. అదిగో చూడండి, ఇది ఉత్తరప్రదేశ్ త్రివేణి సంగంలో బడే హనుమాన్ టెంపుల్. ఇది స్వామివారి పనుకొని ఉంటారు. అద్భుతంగా దర్శించి తరించండి. బడే హనుమాన్ టెంపుల్, త్రివేణి సంగం, ప్రయాగరాజ్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్. అది ఇప్పుడు వచ్చేసాం మనం చిత్రకూట ధామంలో మందాకిని నది ఒడ్డున అద్భుతంగా స్వామి ఆ హనుమయ్య ఆ దగ్గర ఉన్నాము. అదిగో చూడండి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత అజాడుం వాక్పటం చ అనుమస్మరణాద్ భవేత్. మనకు కేవలం స్వామి వలన బుద్ధిర్బలము, శక్తి, యశస్సు, గానము సర్వము మనకి ఆ స్వామి అనుగ్రహం వల్ల మనకు అనుగ్రహిస్తాయని మనకు ఆ శ్లోకంలో చెప్తుంది. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వతాత్మజం వనరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనకు సర్వము ఏవి కావాలన్నా మనకు అన్నీ ఆ రామ రామదూత అయిన ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉన్నట్టే.
అదిగో ద- దర్శించి తరించండి. ఇది అయోధ్యలో బ- శ్రీ శ్రీరామ జన్మభూమి అయోధ్యలో బడే హనుమాన్ టెంపుల్ దర్శించి తరించండి. అద్భుతంగా ఎక్కడ చూడు, ఏ గ్రామం పో, ఏ పట్టణం పో, ఎక్కడ పో, ఆ శ్రీరామదూత అద్భుతమైన ఆంజనేయ స్వామి క్షేత్రాలు ఉంటా ఉంటాయి. ఎందుకంటే ఆయన మనకు కాపలా ఉంటేనే మనము ఈ రకరకాల దుష్టబాధల నుంచి, చెడు మన మన ఇది నుండి, కలిపురుషుడి నుంచి మనం దూరంగా ఆ రామయ్య పాదాల చెంత మనము ఆనందంగా ఉంటాము. మనకు హనుమయ్య అనుగ్రహం ఉంటే సర్వం అన్నీ ఉన్నట్టే. అదిగో దర్శించండి అద్భుతమైన అయోధ్య ధామంలో హనుమాన్ గడి టెంపుల్. ఇక్కడ అద్భుతమైన చ- అయోధ్యలో రామయ్య ఎంత ఫేమస్, ఈ హనుమాన్ గడి టెంపుల్ అద్భుత అంత అద్భుతమైన ఫేమస్. ఇక్కడ స్వామి స్వయంగా వెలిసి సింహాసనం పైన కూర్చో ఉన్నాడు. ఈ ఆ, హనుమాన్ గడి దర్శించి తరించండి my dear friends. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అదిగో ఇప్పుడు చూస్తున్నాము మనము అద్భుతమైన శ్రీ వేస వ్యాసరాయలు వారు ఆ హంపి క్షేత్రంలో ఆ స్వామిని మహారామభక్తుడైన ఎన్నో క్షేత్రాలు ఆయన దర్శించాడు. అటువంటి వ్యాసరాయలు ప్రతిష్ఠించి పూజలు చేసిన ఆ అద్భుతమైన చ- అక్కడ స్వామిని దర్శించండి. ఆయనకు విశేషమైన పూజలు అభిషేకాలు జరుగుతున్నాయి. మీరు కూడా దర్శించి తరించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇటువంటి అద్భుతమైన క్షేత్రాలు మనం కనీసం చూడాలంటే ఎన్నో రోజులు పడుతుంది. మీరు సింపుల్గా మా యూట్యూబ్లో చూసి తరించండి. మాకు లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మ్, మాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA, మీ స్నేహితుడు, మీ సన్ని మీ సన్నిహితుడు, మీ మిత్రుడు. మా బ్లె మీ మీ- మీరు బ్లెస్ చేసి మమ్మల్ని ఆశీర్వదించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇంతకన్నా మీరు చెప్పేం లేదు. మనకు సర్వమంగళకారకున హనుమ అనుగ్రహం ఉంటే సర్వం ఉన్నట్టే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామదూతం శిరసా నమామి, శ్రీరామదూతం మనసా స్మరామి, శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్, జై శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి. హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం అద్భుతమైన శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారు అద్భుతంగా ఐదు ముఖాలతో ఇర ఇరవై చేతులతో ఉంటాడు స్వామివారు అద్భుతంగా. ఇది ఎక్కడుందంటే సాక్షాత్తు శ్రీ వైకుంఠం శ్రీ పూరి జగన్నాథ స్వామి టెంపుల్ నుంచి ఒక ఒడిస్సా రాష్ట్రంలో పూరి జగన్నాథ్ టెంపుల్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్లు వెళ్తే అక్కడ లోకల్ టెంపుల్ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి. అక్కడ ఆ చాలా పవర్ఫుల్గా అద్భుతంగా ఉంటాడు స్వామివారు. ఆయన ఆయన కాళ్ళ కింద ఇద్దరు రాక్షసులను తొక్కుని ఉంటాడు స్వామి. ఇటువంటి మూర్తి ఎక్కడ లేడు. అహిరావణుడు, మైరావణుడు అనే రాక్షసుని కాళ్ళ కింద తొక్కుని ఆ పంచముఖాలతో ఉంటాడు అద్భుతంగా. జయ జయ శ్రీరామ్. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీ సీతారాములు నివసించిన ప్లేస్ కాబట్టి ఎక్కడ చూడు ఆంజనేయ స్వామి వారే ఉంటాడు ఇక్కడ. ఎందుకంటే ఆయన రా- శ్రీరామ బంటు ఎక్కడ రా సీతారాములు తిరిగారు, ఎక్కడ ఉన్నారు అక్కడ హనుమయ్య అద్భుతంగా ఉంటాడు. అక్కడ సింధూర వర్ణంలో అద్భుతంగా అటువంటి మంగళకరణి దర్శించుకోవడం, నామస్మరణ చేయ- చేయడం మనం మనకు విశేషమైన మంగళాలు జరుగుతాయి. అటువంటి మంగళకరణి మనం దర్శించుకుంటే జై శ్రీరామ్, జయ జై శ్రీరామ్. చిత్రకూటధామం శ్రీ ఆంజనేయ స్వామి వారి టెంపుల్, మందాకిని నది ఒడ్డున. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరారణే. అద్భుతమైన శ్రీ సింధూర ఆంజనేయ స్వామిని దర్శించుకుంటాము. ఈ టెంపుల్ ఎక్కడుందంటే వారాహి మాత టెంపుల్ పక్కన ఉంటుంది ఆంజనేయ స్వామి. అద్భుతంగా ఉంటాడు. అద్భుతంగా ధరించండి. గంగా నది ఒడ్డున వారా అద్భుతంగా సింధూర ఆంజనేయ స్వామి. కాశీక్షేత్రం ఎక్కడ చూసినా ఆంజనేయ స్వాముల వారిని సింధూరంతో పూజిస్తుంటారు.
జై శ్రీరామ్, జై.
అదిగో చూడండి, మనం మళ్ళీ మన భూలోక వైకుంఠం తిరుమల క్షేత్రంలో వచ్చేసాము. ఇక్కడ ఎన్నో అద్భుతమైన ఆంజనేయ స్వామి వారి క్షేత్రాలు ఉన్నాయి. ఇక్కడ మనం టెంపుల్ బ్యాక్ సైడ్, మనం టెంపుల్ బ్యాక్ దక్షిణ మాడ వీధిలో బ్యాక్ సైడ్ వెళ్తే అక్కడ పగడ హనుమాన్ టెంపుల్ ఉంది. చాలా చిన్న టెంపుల్, పెద్ద పగడ చెట్టు మొదట్లో ఉంటాడు. చాలా ముద్దుగా స్వామివారు అద్భుతంగా సింధూరంతో అటువంటి అద్భుతమైన మూర్తిని దర్శించండి. ఇప్పుడు మనం వచ్చేసాము జాపాలి శ్రీ హనుమాన్ టెంపుల్. సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి జన్మస్థానమైన జాపాలిలో చాలా విశేషం. దట్టమైన వృక్ష సంపద మధ్య ఉంటాడు ఆ ఆంజనేయ స్వామిని. అదిగో దర్శించండి. ఇక్కడ జాపాలి మహర్షి తపస్సు చేసి స్వామికి కళ్ళలో కనపరిచి ఇక్కడ స్వయంగా వెలిసిన అద్భుతమైన క్షేత్రం ఈ జాపాలి మహర్షి క్షేత్రం. అది మనం వచ్చేసాము. సాక్షాత్తు ఆ భూలోక వైకుంఠంలో శ్రీ స్వామివారు మనకు భక్తితో అందరికీ భక్తులకి వినమ్రంగా నమస్కారం చెప్తూ మనకు స్వామి స్వాగతం చెప్తున్నాడు. అటువంటి మంగళకరమైన పాదాలు పట్టుకోండి, ఆ స్వామి అనుగ్రహం పొందండి. ఎన్నో అద్భుతమైన క్షేత్రాలు దర్శించి తరించండి. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
శ్రీ ఆంజనేయని వాహనమెక్కిన శ్రీనివాసునిదే కదా సిరి. అంజనాసుతుడు అండన ఉంటే హరి హృదయంలో అమృతఝరి.
శ్రీ ఆంజనేయని వాహనమెక్కిన శ్రీనివాసునిదే కదా సిరి. అంజనాసుతుడు అండన ఉంటే హరి హృదయంలో అమృతఝరి.
శ్రీ ఆంజనేయని వాహనమెక్కిన శ్రీనివాసునిదే కదా సిరి.
అంజనాసుతుడు అండన ఉంటే హరి హృదయంలో అమృతఝరి.
శ్రీ భగవద్భక్తులందరికీ హ్యాపీ హనుమాన్ జయంతి. జై శ్రీరామ్.